పవన్ కళ్యాణ్ ఇది కేవలం ఒక వ్యక్తి పేరు మాత్రమే కాదు, ఒక బ్రాండ్. కేవలం తెలుగు చిత్ర పరిశ్రమలోనే కాదు, తెలుగు రాజకీయాల్లోనే ఈ నేమ్ ఇప్పుడు బ్రాండ్గా మారిపోయింది. 2024 అసెంబ్లీ ఎన్నికలు పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ కళ్యాణ్ తన పార్టీ తరపున పోటీ చేసిన 21 మందిని కూడా గెలిపించుకుని ఏకంగా ఏపీ రాజకీయాల్లో కింగ్ మేకర్గా మారిపోయారు. ఒకప్పుడు రాజకీయాలకు పనికిరాడు అని విమర్శించిన వాళ్ళే ఇప్పుడు పవన్ కళ్యాణ్కు ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి నోరెళ్ల పెట్టేలా ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు ఆయన. అయితే పవన్ కళ్యాణ్ను విమర్శించే అభ్యర్థులు అందరూ కూడా ఆయన్ని సినిమా హీరో అని అంటూ ఉంటారు. నిజమే, ఆయన సినిమాలతోనే ఫేమస్ అయ్యారు, సినిమాలతోనే అందరికీ తెలిసారు. కానీ సినిమాలతోనే హీరో అవ్వలేదు. ఎందుకంటే మిగతా హీరోలతో పోల్చి చూస్తే ఆయనకు క్రేజ్ ఒక లెవెల్లో ఉంటుంది. కానీ అది కేవలం సినిమాలతోనే వచ్చింది కాదు. మిగతా హీరోలతో పోలిస్తే ఆయన చేసింది తక్కువ సినిమాలే, అందులో హిట్ సినిమాలు కూడా కొన్ని. ఇలాంటి కెరియర్ ఎవరికి ఉన్నా అంత క్రేజ్ వచ్చేది కాదేమో. కానీ పవన్ కళ్యాణ్ మిగతా హీరోలను దాటి ప్రేక్షకుల గుండెల్లో ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నాడు. దీనికి కారణం ఆయన సినిమాలు మాత్రమే కాదు, ఆయన వ్యక్తిత్వం కారణం. ఎంత పెద్ద హీరో అయినా సామాన్య జీవితాన్ని గడిపే ఆయన స్వభావం ఎవరికైనా సమస్య వచ్చిందంటే సొంత వారికి కష్టం వచ్చిందేమో అన్నట్టుగా తల్లాడిపోయే మంచి హృదయం, అన్యాయం జరిగిందంటే చాలు బాధ్యుల పక్షాన నిలబడి ఎంతటి వారినైనా ఎదిరించే తత్వమే ఆయన్ను హీరోని చేసింది. రాజకీయాల్లోనూ ఇదే ఆయన్ను ప్రజలకు దగ్గర చేసింది. 2019 ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఆయన ఓడిపోయారు. ప్రజలు అస్సలు సినిమాల నుంచి రాజకీయాలకి వచ్చిన పవన్ కళ్యాణ్ని నమ్మలేదు. ప్రజలు నమ్మినా నమ్మకపోయినా తాను మాత్రం ప్రజలకు మంచి చేయడానికి వచ్చిన నాయకుడిని అని మాటలతో చెప్పడం కాదు, చేతులతోనే చేసి చూపించాడు. పదవి ఉన్నోళ్లే ప్రజలను పట్టించుకోకుండా మొహం చాటేస్తే ఎలాంటి పదవి లేకుండానే ప్రజల పక్షాన నిలబెట్టారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటూ భరోసా ఇచ్చారు. తాను అందరిలాంటి రాజకీయ నాయకుడిని కాదు అని నిరూపించారు. ఇంకేముంది, 2024 ఎన్నికల్లో పిఠాపురంలో గెలవడమే కాదు, తన పార్టీ ఎమ్మెల్యేలు అందరినీ గెలిపించుకొని కింగ్ మేకర్గా మారారు. ఇలా సినిమాల్లో ఆయన రాజకీయాల్లో అయినా హీరోగా మారింది కేవలం ఆయన వ్యక్తిత్వంతోనే.